వికారాబాద్ సెంటర్ నుండి రామాయగూడ వెళ్ళే దారిలో భారతీయ జన ఔషధి కేంద్రం ఉన్నది. ప్రధానమంత్రి మెడికల్ షాప్ అంటే ఇది జనరిక్ మెడికల్ షాప్ అనమాట. సో బ్రాండెడ్ కంపెనీలకి రేటు ఎక్కువ పడుతుంది, మనకి ఇక్కడ తక్కువ పడుతుంది. మరి తెలుసుకుందాము. ఇది వికారాబాద్లో రామాయగూడ రోడ్లో ఉంది ఈ షాపు. ఇక్కడ రెండు ఉన్నాయని తెలిసింది. సో మీరు ఈ షాప్లో మరి ఎలా బెనిఫిట్ అవుతుంది, ఎలాంటి లాభం వస్తుందో చూద్దాము. ప్రధానమంత్రి మరి ప్రజల మీద ప్రేమతో మరి స్టార్ట్ చేసినట్టు అనిపిస్తుంది. ఈ అవకాశం అందరూ వాడుకోవాలని నా మనవి. సో ఇక్కడ వెళ్ళి మనం తెలుసుకుందాం వీళ్ళకి అడిగి మరి ఏమేమి లాభాలు ఉన్నాయి. ఆ, సార్, మీరు మెడిసిన్ కొన్నారు కదా ఇప్పుడే, అది ఎంత కొన్నారు సార్?
ఇంతకుముందు ఫైవ్ హండ్రెడ్ ఉంటే ఇప్పుడు hundred rupees sir.
Five hundred branded అయితే ఫైవ్ హండ్రెడ్ అయ్యేది హండ్రెడ్కి వస్తుంది. అంటే చూడండి, నాలుగు వందల రూపాయలు మిగులుతుంది. సో మీరు నెలకి ఆ, ఎంత మెడిసిన్కి పెడతారు?
నెలకు మినిమం ఫైవ్ హండ్రెడ్.
ఇప్పుడు ఇక్కడైతే ఫైవ్ హండ్రెడ్, ఇంకా బయట అయితే అంటే బ్రాండెడ్వి ఎక్కువ కొన్- ఎక్కువ రేట్ అవుతుంది. సో బ్రాండెడ్ అనేది మనం ఎక్కువ కొంటుంటాం. బ్రాండెడ్లో మెడిసిన్ ఒకటే ఉంటుంది, కానీ కంపెనీ వల్ల అది ఎక్కువ రేటుకి వస్తుంది.
ఎక్కువ రేటుకి వస్తుంది. ఇప్పుడు కొద్దిగా నరేంద్ర మోడీ మెడిక్ దాని వ- దాని వల్ల తక్కువకి వస్తుంది.
సో ఇది ప్రధానమంత్రి ఆ, మనకు అంటే నరేంద్ర మోడీ గారు ముందు ఇనిషియేషన్ తీసుకొని ఇలాంటి షాప్స్ చాలా చోట్ల పెట్టించారనమాట. వికారాబాద్లో రెండు ఉన్నాయంట.
అవును,
ఇలా ప్రతి చోట పెట్టడం వల్ల పేదవాళ్ళకి ఎంతో మేలు జరుగుతుందా లేదా?
అవును, జ- జరుగుతుంది, హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది.
పేదవాళ్ళకి ఎంతో మంది డబ్బులు మిగులుతున్నది. ఈ విషయంలో సార్ కూడా అడుగుదాం. చెప్పండి సార్, ఇది మీరు ఈ ఈ షాప్ నిర్వహిస్తున్నారా?
అవును సార్, నేను మూడు సంవత్సరాల నుంచి షాప్స్ మెయింటైన్ చేస్తున్నాము. ఆ, నా పేరు శ్రీధర్. సో దీంట్లో వచ్చేసి ఏంటంటే జనరిక్ మెడి మొత్తం జనరిక్ మెడిసిన్ దొరుకుతుంది మనకు. ఇప్పుడు ఎగ్జాంపుల్, ఇప్పుడు ఒక మెడిసిన్ తీసుకొని చూపిస్తాను. ఇది వచ్చేసి బయట బ్రాండెడ్లో తీసుకుంటే టూ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. అదే మన ప్రధానమంత్రి షాప్లో పన్నెండు రూపాయలకి వస్తుంది ఒక షీట్. మెడిసిన్ సేమ్ ఉంటుంది, ఓకేనా? మెడిసిన్ సేమ్ ఉంటుంది, సేమ్ వర్క్ చేస్తుంది, అంతా సేమ్ ఉంటుంది. సో స్కీమ్ అందరు వినియోగించు ట్వెల్వ్ రూపీస్కే వస్తుంది.
ట్వెల్వ్ రూపీస్కి వస్తుందా ఇది ఇంజక్షన్ అయితే?
ట్యాబ్లెట్ ఇది బీపీ ట్యాబ్లెట్ బయట కూడా దొరుకుతుంది టెల్మా ఫార్టీ అని చెప్పేసి.
Okay
అదే telmisartan forty మన దగ్గర దొరుకుతుంది.
okay okay
so ప్రజలందరూ ఈ షాప్ని వినియోగించుకోవాలి, ఎందుకంటే అతి తక్కువ ధరలో క్వాలిటీ మెడిసిన్స్ లభిస్తాయి అందరికీ. సో ప్రధానమంత్రి గారు లాంచ్ చేసిన స్కీమ్ చాలా బాగుంది, అందరికీ ఉపయోగించుకోవాలని కోరుతున్నాను.
okay, thank you. So మీరందరూ కూడా మరి దీన్ని ఉపయోగించుకొని బెనిఫిట్ అవ్వాలి, డబ్బులు మిగిలించుకోవాలి. మరి మిడిల్ క్లాస్ వాళ్ళు ఎక్కడ డబ్బులు మిగులుతాయని ఆలోచిస్తుంటారు. సో బ్రాండెడ్ వల్ల డాక్టర్స్ బ్రాండెడ్ కంపెనీ పేరు రాయాలి రాస్తూ ఉంటారు. యాక్చువల్గా వాళ్ళు మందు పేరే రాయాలి, కానీ వాళ్ళకి పెద్ద ఎత్తున మెడికల్ కంపెనీలు వాళ్ళకి అన్ని రకాల గిఫ్ట్లు ఇస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా బ్రాండ్ పేరు రాస్తూ ఉంటారు. సో సోదరులారా, జనరిక్ మెడిసిన్ వాడండి, డబ్బులు మిగిలించుకోండి, రోగాలు తగ్గించుకోండి. ఇట్లు మీ vvtv వెంకట్.